Hi students and parents, welcome back to my channel. మరి JEE ఎగ్జామినేషను రెండో రోజు ఇరవై మూడో తారీఖు Shift one అయితే ఇప్పుడే రావటం అయితే జరిగింది. జస్ట్ మనకి మనకి పన్నెండు గంటలకు అయిపోతే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. దానికి సంబంధించిన అనాలిసిస్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు అయితే పేపర్ ఏ విధంగా ఉంది, మరి టఫ్గా ఉందా, ఈజీగా ఉందా, మరి మరి మోడరేట్గా ఉందా అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి జనవరి ట్వంటీ థర్డ్కి సంబంధించిన twenty third shift one paper analysis అయితే ఈరోజు చూద్దాం. ఈ ఇప్పుడు ఈ యొక్క డేటా చూసుకుని మీరు ఈ ఎగ్జామినేషన్ రాసిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఒక అనాలిసిస్ అయితే చేయొచ్చు. మరి టైం మేనేజ్మెంట్ ఈ విషయంలో చూసినట్టయితే మనం ఫిజిక్స్ అయితే చూద్దాం. మరి ముఖ్యంగా ఫిజిక్స్ చూసినట్టయితే ఫిజిక్స్లో ఏమవుతుందంటే మనకి ఫిజిక్స్ ఈజీటీ మోడరేట్గా ఉందని మన ఒక సమాచారం ఉంది. మరి కొంతమంది స్టూడెంట్స్ యావరేజ్గా మరి పదిహేను క్వశ్చన్ల నుంచి మరి టా మరి హై అయితే పద్దెనిమిది ఇరవై రెండు క్వశ్చన్ల దాకా కూడా ఫిజిక్స్ చేయొచ్చు. ఈజీ నుంచి మోడరేట్గా ఉంది. రేడియో యాక్టివిటీ ఇది నిన్న కూడా అడిగాడు క్వశ్చన్స్, ఇవి నిన్న కూడా అడగటం జరిగింది. మోడర్న్ ఫిజిక్స్లో మూడు క్వశ్చన్స్ వచ్చినాయి అంటే ఈరోజు. మరి అప్లికేషన్ బేస్డ్ అయితే ఐదు క్వశ్చన్స్ రావటం జరిగింది. అప్లికేషన్ బేస్డ్ ఐదు క్వశ్చన్స్ రావటం జరిగింది. డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ పన్నెండు క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. డైరెక్ట్ ఫార్ములా పన్నెండు క్వశ్చన్స్ వచ్చినాయి. మరి నిన్న కూడా చెప్పాను, నిన్న కూడా మరి ఆఫ్టర్నూన్ సెషన్ కానీ మార్నింగ్ సెషన్ కానీ మనకి డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ రావడం జరిగింది. సర్ఫేస్ టెన్షన్లో ఒకటి రావటం జరిగింది. సర్ఫేస్ టెన్షన్ కూడా నాకు ఇంపార్టెంట్ టాపిక్. ఈ సర్ఫేస్ టెన్షన్ ర్యాలీ, మరి అదేవిధంగా ర్యా రే ఆప్టిక్స్ లెన్స్, మరి ఈచ్ టాపిక్ కూడా మీరు మీరు ఫిజిక్స్లో ఏంటంటే ఇదే వస్తుందని మరి నెక్స్ట్ మనం చెప్పలేము. అందుకని ప్రతి ఒక్కరు కూడా మొత్తం సిలబస్ చదవటానికి ప్రయత్నం చేయండి. మొత్తము అన్ని చాప్టర్స్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ అన్ని చాప్టర్స్ ఇంపార్టెంట్. టార్గెట్ మనకి ట్వెల్వ్ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అయితే రావటం జరిగింది. ఫార్ములా బేస్డ్ ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే రావటం జరిగింది. ఈచ్ టాపిక్ కూడా ప్రతి టాపిక్ కూడా ఇంపార్టెంట్. మరి సపోజ్ సర్ఫేస్ టెన్షన్ ఇప్పుడు వచ్చింది సార్, ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్ కూడా ఎగ్జామినేషన్ పిల్లలందరూ కూడా ఆఫ్టర్నూన్ సెషన్కి వెళ్ళిపోయారు. మరి మరి వాళ్ళకి తెలియదు కదా నెక్స్ట్ అది వస్తుందో వేరేది వస్తుందో అనేది మనకు చెప్పలేము. ఇది ఇదంతా ఒక ఒక పూల్ అనమాట. ఒక పెద్ద ఒక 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 చెరువులాగా ఉంటుంది, ఒక పూల్ లాగా ఉంటుంది ఫార్ములాస్. ఆ ఫార్ములాస్ని బట్టి మన కంప్యూటర్ ఏదిస్తే వాళ్ళు ప్రోగ్రామ్ రాస్తారు. ఆ ప్రోగ్రామ్ని బట్టి లేటెస్ట్. అందుకని పీవైక్యూస్ చదవమన్న. ఈ పీవైక్యూస్ కూడా ప్రీవియస్లీ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఒక పెద్ద డేటాబేస్ నుంచి వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. ఒక కంప్యూటర్ డేటాబేస్, డేటాబేస్ అంటే తెలుసు కదా, ఒక పూలు, ఒక సముద్రం లాంటి క్వశ్చన్ డేటా బ్యాంక్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆటోమేటిక్గా సర్వర్ నుంచి తెచ్చుకుంటారు. అంతేగాని ఒక ఈ క్వశ్చన్స్ ఇది ఇదే క్వశ్చన్స్ వస్తాయని మరి ఎన్టీఏ JEE చైర్మన్కి కూడా తెలియదండి. ఈ క్వశ్చన్స్ ఎవరికి తెలియదు. ఈ ఈ దేశంలో ఈ ప్రైమ్ మినిస్టర్ కానీ అది ఏ క్వశ్చన్స్ వస్తుంది అనేది ఎవరికి తెలియదు, ఏ ప్రొఫెసర్కి తెలియదు, ఏ లెక్చరర్స్ కూడా తెలియదు. అందుకని ఇవన్నీ మనం మరి ఈ రావచ్చు. ఎందుకంటే నెక్స్ట్ రేపు జరిగిపోయే ఎగ్జామినేషన్ కూడా ఒకసారి చూసుకొని ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి కూడా బాగా మంచిగా క్వశ్చన్స్ వస్తున్నాయని మనకి సమాచారం. కెమిస్ట్రీ అయితే డెడ్ ఈజీగా ఉంది, అందుకని మనం కెమిస్ట్రీని ముందు స్టార్ట్ చేయండి. సిపిఎం అంటే కెమిస్ట్రీని ఈ ఫార్ములా పెట్టుకోండి, కెమిస్ట్రీని ముందు స్టార్ట్ చేయండి. ఫిజిక్సు, మ్యాథమెటిక్స్ అంటే కెమిస్ట్రీ సాల్వ్ చేయటం వల్ల ఏంటంటే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ అయ్యి మీ యొక్క ముఖము లైటింగ్ గ్లో అవుతూ ఉంటుంది. అమ్మో నేను భలే చేస్తున్నాను, భలే చేస్తాను, నేను ఇంకా బాగా చేస్తాను అనే విధంగా చేస్తుంది. కెమిస్ట్రీ కూడా ఈజీ టు మోడరేట్గా ఉందంట. ఈజీ టు మోడరేట్ అంటే ఇరవై రెండు ఇరవై మూడు క్వశ్చన్స్ అయితే బాగా చేయొచ్చు అంట. మరి యావరేజ్గా ప్రతి స్టూడెంట్ వచ్చి పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే మరి చేసే అవకాశం ఉంది. పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే ఎయిటీన్ క్వశ్చన్స్ బాగా చేయొచ్చు. మరి ఇరవై మూడు ఇరవై రెండు క్వశ్చన్స్ అయితే బా ఇరవై రెండు ఇరవై మూడు అంటే కొంచెం టాపర్ మంచిగా ప్రిపేర్ అయిన పిల్లలు, మరి కొద్దిగా టాపర్స్ ఉంటారు కదా క్లాస్ రూమ్లో, వాళ్ళు కూడా చేస్తారు. యావరేజ్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్ పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే మరి గట్టిగా చేయొచ్చు అంట. మరి అదేవిధంగా అందుకనే కెమిస్ట్రీ ముందు స్టార్ట్ చేయాలి. కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఈ కెమిస్ట్రీ పేపర్ ఈజీ టు మోడరేట్గా ఉందనే సమాచారం మనకు ఉంది. ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈజీ టు మోడరేట్గా ఉంది. మ్యాథమెటిక్స్ కొంచెం మోడరేటు టఫ్గా ఉంది, ఎప్పుడు టఫ్గానే ఉంటుంది. మరి ఇక్కడ ఫిజికల్ కెమిస్ట్రీ, స సల్ఫర్ ఓరియంటేషను, మరి ఇంపార్టెన్స్ ఈ ఇనార్గానిక్ ఎన్సీఈఆర్టీ క్వశ్చన్స్ ఎక్కువ రావటం జరిగింది ఇక్కడ. ఇక్కడ ఎన్సీఈఆర్టీ నుంచి ఎక్కువ జరుగుతుంది. అందుకని ఎన్సీఈఆర్టీ బుక్స్ బాగా ప్రిపేర్ అయ్యండి. ఎన్సీఈఆర్టీలో ఆటోమేటిక్గా ఎన్సీఈఆర్టీ నుంచి మరి మక్కికి మక్కి దించుతున్నారంట. ఎందుకంటే ఆ సొల్యూషన్స్, ప్రాబ్లమ్స్ అన్నీ దాని నుంచి వచ్చేస్తున్నాయి అంట. అందుకని ఎన్సీఈఆర్టీ బుక్స్ని చూసుకుంటే మరి ఇరవై ఎనిమిదో తారీఖు వాళ్ళ పిల్లలకి ఇంకా టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకసారి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఊరికే రెఫర్ చేయండి. అంతేకాని దాన్ని ఒకటే పేజీని పట్టుకుని చదవమని కాదు, ఊరినే రెఫర్ చేస్తూ ఉంటే మీకు వచ్చేస్తుంది ఎన్సీఈఆర్టీ బుక్స్. తర్వాత మరి ఫిజికల్ కెమిస్ట్రీలో థర్మోడైనమిక్స్, ఈక్విలిబ్రియం నుంచి వచ్చిన క్వశ్చన్స్ కొన్ని వచ్చినాయని మనకు ఒక సమాచారం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఫిజికల్ రెఫర్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చేయాలి. ఫిజికల్ కెమిస్ట్రీలో థర్మోడైనమిక్, ఈక్విలిబ్రియం సొల్యూషన్స్, తర్వాత ఇనార్గానిక్ కెమిస్ట్రీలో కోఆర్డినేషన్ కాంపోనెంట్స్ అని ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ కూడా మంచి వస్తుంది. తర్వాత ఆర్మో ఆర్మాటిక్ కాంపౌండ్స్, ఆర్మాటిక్ కాంపౌండ్స్ ఈ క్వశ్చన్స్ కూడా రావటం జరుగుతుంది. ఇవి కూడా అంటే ఎగ్జాక్ట్గా రేపు సపోజ్ ఇప్పుడు పిల్లలు అయితే వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళకి చెప్పిన ఏం చెప్పినా ఆల్రెడీ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిపోయారు. మూడు నుంచి ఆరు గంటలు ఎగ్జామినేషన్ సెకండ్ షిఫ్ట్ కాబట్టి ఇరవై మూడో తారీఖు సెక్షన్ సెకండ్ షిఫ్ట్ కాబట్టి అందరూ వెళ్ళిపోయి ఉంటారు. మరి మిగతా వాళ్ళు రేపు రేపు ట్వంటీ ఇప్పుడు ఇవాళ twenty second, twenty third, twenty fourth రేపు రేపే లాస్ట్ మనకి ఇరవై మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖుని ఎగ్జామినేషన్ ఉండటం జరుగుతుంది. ఆర్మాటిక్ కాంపౌండ్స్ ఇలాగా కూడా ఎగ్జామినేషన్స్ ఉంటాయి ఆర్మాటిక్ కాంపౌండ్స్లో. దీనిలో కూడా మా మరి ఇక్కడ మ్యాథమెటిక్స్ చూసినట్టయితే యావరేజ్గా ఒక స్టూడెంట్స్ వచ్చి తొమ్మిది పదికి అంటే ఎక్కువ చేయలేకపోతున్నారంట. మరి ఈ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేది మోడరేట్ టఫ్గా ఉందని మనకు సమాచారం ఉంది. మోడరేట్గా టఫ్గా ఉందని సమాచారం. మ్యాథమెటిక్స్లో టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్, ఇంటిగ్రేషన్, కొన్ని డూయబుల్ క్వశ్చన్స్. సపోజ్ ఇక్కడ డూయబుల్ క్వశ్చన్స్ మనకి మనం చేయగలిగిన క్వశ్చన్స్ ఏడు నుంచి తొమ్మిది క్వశ్చన్స్ ఉండటం జరిగింది. కానీ బట్ లెంత్ అనమాట. ఒక్కొక్కటి ఆరు, నిన్న చెప్పినట్టు ఆరు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఒక్కొక్క క్వశ్చన్ చేస్తుంది. మరి అదే విధంగా పది క్వశ్చన్లు చేసినా మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. పది క్వశ్చన్లు చేశారు అనుకోండి, పది ఇంటూ ఆరు అరవై నిమిషాలు, వన్ అవర్ సరిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. మిగతా రెండు గంటలు మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ దానిలో పెట్టుకుంటే మీకు సరిపోతుంది. మిగతా రెండు గంటలు మ్యాథమెటిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ ఒక పది పదిహేను క్వశ్చన్స్ ఒక గంటలో ఒక అరవై నిమిషాలు అంటే పది క్వశ్చన్లు తయారు చేసుకున్నారనుకోండి మీరు, పది క్వశ్చన్లు చేసుకున్నారంటే ఒక్కొక్క క్వశ్చన్ ఆరు నిమిషాలు చేసుకుని అరవై నిమి అరవై క్వశ్చన్స్ వచ్చి అరవై నిమిషాలు అంటే వన్ అవర్ అవుతుంది. టూ అవర్స్ వచ్చి మ్యాథమెటిక్స్ ఫిజిక్స్కి వన్ అవర్, కెమిస్ట్రీకి వన్ అవర్ తీసుకుంటే హ్యాపీ, ఇబ్బంది ఏం లేదు. మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీ రావడం జరుగుతుంది. లెంతీగా ఉండే. అదేవిధంగా చూసినట్టయితే ఈ క్వశ్చన్స్ దేని నుంచి వచ్చినాయి అంటే ఈ టాపిక్స్ తర్వాత రిలేషన్స్ అండ్ ఫంక్షన్స్ నుండి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. రిలేషను ఫంక్షన్స్ నుండి ఒక క్వశ్చను, సర్కిల్స్ నుంచి ఒక క్వశ్చను, డిఫరెన్షియేషన్ నుంచి వచ్చింది. ఇది మోడరేటు టఫ్గా ఉండట్టు చెప్తున్నారు. Relations, functions, circles, differentiation, calculus, vectors, ఇలా మరి క్వశ్చన్స్ కూడా మరి కొన్ని వచ్చినాయి. వెక్టర్స్ నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చినాయి అంట. వెక్టర్స్ నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. క్యాలిక్యులస్ నుంచి స్టాండర్డ్ క్వశ్చన్, ఈజీ క్వశ్చను, మరి ఈజీ క్వశ్చన్ ఇక్కడ రావటం జరిగింది. క్యాలిక్యులస్ నుంచి ఈజీ క్వశ్చను, ఆల్జెబ్రా నుంచి కూడా క్వశ్చన్స్ రావటం జరిగింది. అందుకని అన్ని చదవండి. ట్రిగ్నోమెట్రికల్ ఈక్వేషన్స్ అండ్ ప్రూఫ్, ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్స్లో కొన్ని ప్రూఫ్ చేయమని వచ్చిందంట. మరి కొన్ని అనలిటికల్గా ఉంటాయి సార్, మరి కష్టంగా ఉందంటే కొద్దిగా మనం మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో నాకు తెలిసి పదిహే పది పదిహేను క్వశ్చన్ చేసినా కానీ మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీ. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీకి రావచ్చు. ఇక్కడ చూసినట్టయితే నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీకి వస్తుంది. Ninety nine percentage guarantee. Last year మా పాప కూడా జస్ట్ టెన్ మార్క్ చేసింది, ఎక్కువ పర్సంటేజ్ దానిలోనే వచ్చినాయి. ఎందుకంటే ఎక్కువ క్వశ్చన్ చేయలే, ఇక ఫైవ్ ఫైవ్ సిక్స్ క్వశ్చన్ చేసింది, దానిలోనే ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. మ్యాథ మరి ఫిజిక్స్ కెమిస్ట్రీలో చాలా తక్కువ, అక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చినా కానీ తక్కువ పర్సంటేజ్ వచ్చింది. మ్యాథమెటిక్స్లో ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్లో ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది అంటే ఎందుకంటే అందరూ ఇదేంటంటే కాంపిటీషన్ బేస్డ్ కదా, అందరూ బాగా చేస్తే మీకు మీరు కూడా బాగా చేయాలి, అందరూ బాగా చేయకపోతే మీరు కూడా తక్కువ చేసిన ఇబ్బంది ఏం లేదు. సపోజు ఒక డెబ్బై ఐదు క్వశ్చన్లో మన ఇండియా ఓవరాల్ ఇండియా వైడ్ అందరు ముప్పై క్వశ్చన్లే చేస్తున్నారు అనుకో, మీరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది క్వశ్చన్లే చేయండి, ఇబ్బంది లేదు. ఇండియా వైడ్ మనకి టోటల్గా మరి డెబ్బై ఐదు క్వశ్చన్లో డెబ్బై క్వశ్చన్లు చేస్తానంటే మీరు కూడా యాభై క్వశ్చన్లు చేస్తేనే మీకు మంచి స్కోర్ రావడానికి ఆస్కారం ఉంది. అంటే ఓవరాల్ లెవెల్లో మనం తీసుకుంటాం. మరి ఈసారి ఎగ్జామినేషన్ మరి ఈ ఎగ్జామినేషన్ మనం మోడరేట్ టు టఫ్ అని అనుకోవచ్చు, ఈజీ టు మోడరేట్ అని ఒక విధంగా. ఇది మా మ్యాథమెటిక్సే వచ్చి మోడరేట్ టు టఫ్. ఇది ఈ ఎగ్జామినేషన్ మనకి easy to moderate, easy to మోడరేట్గా ఉందని ఒక మ్యాథమెటిక్స్ మాత్రమే ఉంది. మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే రెండు వందల నుంచి రెండు వందల పది మార్క్స్లు వస్తే మీకు నైంటీ నైన్ పర్సెంటైల్ రావడం. నిన్న ఎగ్జామినేషన్ అయితే మీకు రెండు వందల ముప్పై మార్కులు అలా రెండు వందల ఇరవై మార్కులు, అంటే నిన్న ఎగ్జామినేషన్ మీద ఈరోజు కొంచెం టఫ్ టఫ్నెస్గా ఉంది. మరి స్టూడెంట్స్ మరి మీరు మీ ప్రిపరేషన్ ఈ విధంగా ఉండాలి. అదేవిధంగా ఎగ్జామినేషను రాసిన వాళ్ళకు కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి మీ యొక్క మార్క్స్ కూడా ఏ విధంగా వస్తాయో మరి ఒకసారి మరి కీ అయితే రిలీజ్ చేస్తారు. ఆ కీలో మీరు తెలుసుకుని ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మరి చూసుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి రేపు ఇప్పుడు ఇవాళ ఇవాళ నాలుగో ఎగ్జామ్ జరుగుతుంది మనకి. నిన్న first shift, first second third year morning, రేపు ఇవాళ ఇప్పుడు వెళ్ళారు ఆల్రెడీ వెళ్ళారు నాలుగు, రేపు ఆరు, మూడో రోజు జరుగుతుంది. మూడో రోజు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు ట్వంటీ ఎయిత్ని మీకు జరిగే అవకాశం ఉంది. ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ ఖతం అనమాట, ఖతం అయిపోతాయి. మరి జనవరి సెషన్ ఖతం అయిపోయింది. మరి ఏప్రిల్ సెషనే ఉంటుంది. ఎవరైతే జనవరి సెషన్లో మంచిగా రాస్తారో ఇక మీ ప్రిపరేషన్ అడ్వాన్స్ మీద ఫోకస్ చేస్తే మంచిది. JEE మీ యొక్క ప్రిపరేషన్ JEE అడ్వాన్స్డ్, JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే JEE జనవరి సెషన్లో మంచిగా మార్క్స్ వస్తాయో మీరు ఏప్రిల్ సెషన్ని ఇంక వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీరు ఎన్ఐటికి సేఫ్ ఉండారా లేదా అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ఐటిలో సీ సీట్ వస్తుందా లేదా, సీట్ వస్తుందంటే ఇప్పుడు రెండు వందల మార్కులు వచ్చిన స్టూడెంటు మళ్ళీ ఏప్రిల్లో రాయాల్సిన అవసరం లేదు. మీరు directly go to the advanced I I T prepare అవ్వండి, ఐఐటికి ప్రిపేర్. మళ్ళీ రెండు వందల మార్కులకి ఆల్రెడీ వచ్చింది, రెండు వందల మార్కులు అంటే మా అయితే రెండు వందల పది నూట తొంభై మార్కులు, మళ్ళీ నూట తొంభై అంటే టైం వేస్ట్ అవుతుంది కదా, ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేస్తామంటే మీకు కూడా అనేకమైనవి. మరి ఇంకోసారి ఒక్కసారి రివిజన్ చేద్దాం. ఒకసారి రివిజన్ చేస్తే మరి ఈరోజు paper shift one paper physics easy to moderate radio activity పదిహేను క్వశ్చన్లు అయితే చేయొచ్చు. పద్దెనిమిది క్వశ్చన్లు మరి కొంచెం బాగా చేయొచ్చు. మోడర్న్ ఫిజిక్స్లో మూడు క్వశ్చన్లు, అప్లికేషన్ బేస్డ్లో ఐదు క్వశ్చన్లు రావడం, డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ పన్నెండు క్వశ్చన్లు రావుంది. సర్ఫేస్ టెన్షన్లో మరి సర్ఫేస్ టెన్షన్లో వన్ రే లెన్స్, లెన్స్లో బాగా అడుగుతున్నారు. One by F is equal one by D one some lengths ఉంటాయి కదా. మరి టార్గెట్ ఫార్ములా బేస్డ్ పన్నెండు క్వశ్చన్లు ఫిజిక్స్లో అడగటం జరిగింది. కెమిస్ట్రీ అయితే డెడ్ ఈజీగా ఉంది, అందుకని అందరూ ప్రతి ఒక్కరు కెమిస్ట్రీతో స్టార్ట్ చేయండి. కెమిస్ట్రీ టు మోడరేట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు క్వశ్చన్లు యావరేజ్ చేస్తారంట. మరి యావరేజ్గా పద్దెనిమిది క్వశ్చన్లు అయితే కెమిస్ట్రీలో చేసేయచ్చు. మరి ఆర్గానిక్ కెమిస్ట్రీలో రావటం జరిగింది. ఫిజికల్ కెమిస్ట్రీలో మరి సల్ఫర్ ఓరియంట్. ఫిజికల్ ఆర్గానిక్లో ఈక్వల్ ఇంపార్టెంట్. అన్ని చాప్టర్స్ అయితే చదువుకోండి ప్రతి ఒక్కరు కూడా. అన్ని ఈ ఫిజికల్ కెమిస్ట్రీలో ఇది వస్తుందా ఇది రాదని మనం ఒక రాళ్ళు వేయటం కాదు, అన్ని చదువుకుని అన్ని ఇనార్గానిక్ ఎన్సీఈఆర్టీ బుక్స్ బాగా చదువుకుని ఎన్సీఈఆర్టీ బుక్స్లో స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ వచ్చేస్తున్నాయి. మరి రెఫర్ ఎన్సీఈఆర్టీ the దీనిలో ఫిజికల్ కెమిస్ట్రీలో సొల్యూషన్, ఫిజికల్ కెమిస్ట్రీకి సంబంధించిన థర్మోడైనమిక్ ఈక్విలిబ్రియం సొల్యూషన్స్ వస్తున్నాయి. ఇనార్గానిక్లో కోఆర్డినేషన్ కాంపోనెంట్స్, ఆర్మారిక్ కాంపౌండ్స్ ఇవి రావటం జరుగుతుంది. మరి మ్యాథమెటిక్స్ వచ్చేసరికి మోడరేట్ టు టఫ్. మరి యావరేజ్గా తొమ్మిది పది క్వశ్చన్ల కంటే చేయలేరు. అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఆరు నిమిషాలు పడుతుంది మనకు. పది ఇంటూ ఆరు అరవై నిమిషాలు, వన్ అవర్ అయితే తీసుకుంటుంది. మరి టైం మేనేజ్మెంట్ చాలా జాగ్రత్త. ఇంటిగ్రేషన్ నుంచి డోబుల్ అయితే వచ్చినాయి, కాకపోతే లెంత్ ఒక్కొక్కటి ఏడు తొమ్మిది క్వశ్చన్లు వచ్చే మరి లెంతీగా ఉండే కాబట్టి మనకు ఏడు ఆరు నిమిషాలు అయితే మరి టైం పెట్టవచ్చు. రిలేషన్స్ ఫంక్షన్లో నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. మరి అదేవిధంగా మరి సర్కిల్లో నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. డిఫరెన్షియేషన్లో మోడరేట్ టఫ్గా ఉంది పేపరు. రెండు వందల పది రెండు వందల రెండు వందల పది మార్కులు అయితే నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడానికి అవకాశం ఉంది. మరి వెక్టర్స్లో నుంచి మ్యాథమెటిక్స్లో రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. క్యాలిక్యులస్ స్టాండర్డ్లో ఒకటి, ట్రిగ్నోమెట్రిక్ ఈక్వల్ ఫంక్షన్స్ ప్రూఫ్ అంటారు. ఓవరాల్గా ఏంటంటే పేపర్ వచ్చి కొద్దిగా ఈజీ టు మోడరేటు అని మనం చెప్పవచ్చు. All the best student. మరి కమింగ్ ఎగ్జామినేషన్ కూడా ఇది ఒక మీకు ఒక మార్గనిర్దేశానికి ఈ అనాలిసిస్ అనేవి ఉపయోగపడుతుంది. ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, పేపర్ ఎట్లా వస్తుంది, అమ్మో భయపడకుండా, ఆ భయం అనేది తొలగ, భయం వల్లే కొన్ని మార్క్స్ పోతాయి. భయం వల్లే కొన్ని స్టూడెంట్స్ కొన్ని మార్క్స్ పోతాయి. అందుకని ఏంటంటే ఈ భయం పోవటానికి అనాలిసిస్ చేస్తాం అనమాట. అంటే almost all paper is okay, that much టఫ్గా ఇవ్వటం లేదు. ఇప్పుడు నిన్న కానీ ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఈ రోజు కానీ కొద్దిగా ఈజీ టు మోడరేటు ఆ మధ్యలోనే తిరుగుతుంది క్వశ్చన్, ఈజీ టు మోడరేట్ మధ్యలో తిరుగుతుంది. పెద్దగా టఫ్ మాత్రము టఫ్నెస్ ఏమి లేదు. అందుకని మీరు భయపడకుండా కాన్ఫిడెంట్గా రాయండి. కెమిస్ట్రీ ఫస్ట్ చేయండి, ఫిజిక్స్ ఫస్ట్ సెకండ్ చేయండి, థర్డ్ వచ్చి మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవ్వండి. All the best student. Thank you, bye.